నమస్తే, welcome to Nijam news. B R S working president K T R cash petition ను హైకోర్టు కొట్టివేసింది. తప్పు చేయలేనప్పుడు కోర్టుకు ఎందుకు వెళ్లాడు? కేసుకు కేటీఆర్ ఫేస్ చేయాలి. ఏసీబీ విచారణకు కేటీఆర్ సహకరించాలి, హాజరు కావాలి. బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంపై అవాకులు చవాకులు పేలుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలు కావడంతో వారి ఆశలు అడియాసలయ్యాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమైంది. ఆ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం అనేది కలగానే మిగిలిపోతుంది. అధికారం కోల్పోయామనే అక్కసుతో కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లుతున్నారు. రాజకీయ లబ్ధి కోసం గ్లోబల్స్ ప్రచారం చేస్తున్నారు. తెలంగాణను ఇచ్చిన పార్టీ రుణం తీర్చుకునేందుకు ప్రజలు కాంగ్రెస్ కు అధికారం కట్టబెట్టారు. దేశానికి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన కొనసాగుతుంది. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. రైతు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ప్రతి పేద కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, ఇందిరమ్మ ఇండ్లు వంటి ఎన్నో పథకాలు అమలు చేస్తున్నాం. త్వరలోని రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు సాయం అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. గతంలో రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏ పాలకులు చేయని అప్పులను చేశారు. గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసింది. అసలు వడ్డీ కలిపి నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తున్నాం. ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు. బీఆర్ఎస్ పాలనలో ప్రగతి భవన్ సచివాలయంలోనికి పోలేని పరిస్థితులు ఉండేవి. ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా మంత్రులను, అధికారులను కలుస్తున్నారు.
Market committee chairman
Market committee కాదు, excise office.
Excise office inauguration ఒకటి. సో వీటన్నిటికి సంబంధించి రావడం జరిగింది. అంటే అభివృద్ధి కార్యక్రమం సంబంధించి, సంక్షేమ కార్యక్రమం సంబంధించి రావడం జరిగింది. ఈ రోజున నేను నిన్న కూడా వస్తూ వస్తూ పేపర్ చూశాను. అంటే నాయకులు అంటే మా పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అంటే వాస్తవాల్ని అవాస్తవాలుగా చిత్రీకరించి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేసి కేవలం ఒక సంవత్సరం అధికారం కోల్పోగానే పూర్తిగా అంటే ఏదో కొంపలు మునిగినట్టుగా, ఏదో పోగొట్టుకున్నట్టుగా మళ్ళీ ఎప్పుడు రావాలి ఏం రావాలి కింద వాళ్ళ ఆశలు అనేది అడియాసలు, మళ్ళీ అటువంటి అవకాశం రాదు. ఎందుకంటే నిన్న కేటీఆర్ మాట్లాడుతూ నేను చూసిన, ముఖ్యమంత్రి గారి గురించి, ప్రభుత్వం గురించి హామీలు నెరవేర్చలేదు, పదహైదు వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు రైతు భరోసా రకరకాల మాట్లాడుతూ ఉన్నారు. వీటన్నిటికి సంబంధించి మాట్లాడాలంటే ఒకటే, నేను అసెంబ్లీ చెప్పినా మళ్ళీ చెప్పినా, ఎప్పుడే కానీ ప్రజలు ఏమన్నా వాస్తవాలు మాట్లాడితేనే ప్రజలు నమ్ముతారు. ఇలా వాళ్ళు మాట్లాడిన మాటలు చెప్పేటువంటి బాకా ఉదయ పత్రికలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇంకోటి ద్వారా అబద్ధాలని వలి వేస్తూ ఉన్నారు. ఒకటే, ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చి కేవలం ఒక సంవత్సర కాలమే. ఈ సంవత్సర కాలంలో చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా, అంటే ఆరు గ్యారంటీలు కావచ్చు, అలా ప్రధానంగా ఇంచుమించుగా అన్ని కూడా అమలు అవుతా ఉన్నాయి. అది ఫ్రీ బస్ అయినా, రెండు వందల కరెంట్ యూనిట్ అయినా, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయినా, అట్లాగే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు కావచ్చు, ఇలా ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరైనాయి. ఇక్కడ కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందలు యొక్క బాన్సువాడ మంజూరైనాయి. ఇట్లా ఒక్కొక్కటి చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఇరవై ఒక్క వేల కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున రైతు భరోసా కూడా మొన్ననే క్యాబినెట్ లో కూడా తీర్మానం చేయడం జరిగింది. రైతు భరోసా గత ప్రభుత్వం ధనిక రాష్ట్రం ఉండి కూడా ఏడు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు ప్లస్ విద్యుత్ సంస్థల పైన ఎనభై వేల కోట్లు అంటే ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి డెబ్బై అరవై నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పదహైదు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే ఈ రాష్ట్రంలో అయినటువంటి అప్పు అవి కూడా ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టారు. నాగార్జున కావచ్చు, శ్రీశైలం కావచ్చు, చాలా చాలా ప్రాజెక్టులు అయినా కూడా కేవలం పదహైదు మంది సుమారు ముఖ్యమంత్రులు అరవై నాలుగు సంవత్సరాల పరిపాలన చేస్తే సెకండ్ జూన్ రెండు వేల పద్నాలుగున ఈ రాష్ట్రం యొక్క అప్పు నుండి కేవలం అరవై ఐదు వేల కోట్ల పైసలు ఉండేది, less than seventy five crores. సంవత్సరానికి ఆ అప్పు పైన కట్టే వడ్డీ ఆనాడు కేవలం సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్లు ఉండేది. మరి ధనిక రాష్ట్రం అని పదే పదే చెప్పినటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలనలో అరవై ఐదు వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్ల పోయింది. ఈ రోజున నెలకు ఆరు వేల ఐదు వందల రూపాయలు కంతులు అంటే ఈఎంఐస్ అది రోజు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కట్టాల్సి వస్తుంది. ఈ గడిచిన పన్నెండు మాసాలు సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు వడ్డీ అసలు చెల్లించడం జరిగింది. అయినా కూడా మీరు ధనిక రాష్ట్రమైన ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసినా కూడా పది సంవత్సరాల కింద మీరు చెప్పిన స్కీమ్స్ ఏవి కూడా అమలు కాదు, ఏవి కూడా అమలు కాలేదు. అట్లాగే అట్లాగే అమలు కాదు. ఆనాడు మీరు చెప్పినటువంటి డబుల్ బెడ్రూమ్ అయినా, దళిత మూడు ఎకరాల భూమి అయినా, నిరుద్యోగ భృతి అయినా, ఇంకా చాలా మాటలు చెప్పినారు. ఈవెన్ వాళ్ళు చెప్పినటువంటి రుణమాఫీ రైతుకు లక్ష రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి కూడా ఐదు సంవత్సరాల లోపల చేసింది. అంటే ఈ ఐదు సంవత్సరాలు అయ్యే వరకు అసలు తడిసి మోపిడై వడ్డీకే సరిపోయింది. రెండవ పర్యాయం అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ లక్ష రూపాయలు ఇస్తున్న తర్వాత కూడా కేవలం పావులంత మంది రైతులకి, అది కూడా ఐదు సంవత్సరాల చివరి ఎన్నికల ముందు చెల్లించడం జరిగింది. మరి ఇన్ని అప్పుల కుప్పను చిప్ప చేతికిచ్చి ఈ ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత కూడా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇటువంటి దుర్భరమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ ఈనాడు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఒక్కొక్కటి ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తా ఉన్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు? ఏదైనా మాట్లాడితే దానికి అధికారం అంటే ఆధారం ఉండాలి. అవాస్తవాలు వల్ల వేయించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ రోజున చాలా అంశాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. రెండవది పరిపాలన అనేది చక్కగా నడుస్తా ఉంది, ప్రజాపాలన. ఒకనాడు మేము మంత్రులుగా ఉండి కూడా ఆనాడు ప్రగతి భవన్కు వెళ్ళే పరిస్థితి లేకుండే, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ పడితే గేట్ నుంచి బయటకు వచ్చేది, కళ్ళకు నీళ్ళు వచ్చే.